Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత డీప్ ఫేక్ వీడియో చిరంజీవి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ టెక్నాలజీ దుర్వినియోగంపై ప్రభుత్వాలు వెంటనే స్పందించాలని సూచించారు. డీప్ ఫేక్ సృష్టించిన కలకలంపై మాట్లాడిన ఆయన ఈ డిజిటల్ ముప్పును అరికట్టడానికి కఠిన చట్టాలు రావాలని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ఏక్తా దివస్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా నెక్లెస్ రోడ్లోని రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో మెగాస్టార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల తన డీప్ ఫేక్ వీడియోల అంశాన్ని కూడా ప్రస్తావించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యని తీవ్రంగా పరిగణించాలని, సామాన్యుల జీవితాలను రక్షించడానికి, సైబర్ నేరగాళ్ల ఆట కట్టడి చేయడానికి ఆలస్యం చేయకుండా ప్రత్యేక చట్టాలు, నియంత్రణ విధానాలు తీసుకురావాలని కోరారు. తాను ఒక సెలబ్రిటీని కాబట్టి పోలీసుల్ని, న్యాయస్థానాన్ని ఆశ్రయించగలిగానని ఆయన చెప్పారు. మన దేశంలో సామాన్య ప్రజలకు డీప్ ఫేక్ నుంచి రక్షణ లభించాలనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. సెలబ్రిటీల కంటే సామాన్యుల జీవితాలపైనే ఈ మార్ఫింగ్ వీడియోల ప్రభావం, గౌరవంపై దెబ్బ చాలా తీవ్రంగా ఉంటుందని ఆయన స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూసాం. మొన్న కూడా ఆయన సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే డీప్ ఫేక్ వీడియోలు పెట్టి అసలు ఆయన ఫేస్ను పూర్తిగా మార్ఫింగ్ చేసి ఆయన మాట్లాడని విషయాలను కూడా మాట్లాడినట్టు చిత్రీకరించి వీడియోలు పెట్టడం, ఫోటోలు పెట్టడం, తమ ఆర్థిక చేకూర్చే విధంగా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. సో ఇది చాలా నేరంతో కూడుకున్నటువంటి పని. అలాంటి వాళ్లకు కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు తీసుకురావాలి. నా పేరు, నా ఫోటోలు, వీడియోలు ఎక్కడా రాకూడదు అంటూ ఆయన కోర్టును ఆశ్రయించిన పరిస్థితి. చిరంజీవి గారికి అనుకూలంగానే కోర్టు కూడా తీర్పిచ్చింది. ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలని పోలీసులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇంకా దురదృష్టం ఏంటంటే మెగాస్టార్ లాంటి ఒక పెద్ద సెలబ్రిటీని కొంతమంది పోర్న్ సైట్లో కూడా పెట్టి అసభ్యకరంగా, అశ్లీలంగా వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. ఈరోజు కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఇదే విషయాన్ని ప్రస్తావించారు. నేను సెలబ్రిటీని కాబట్టి ఈరోజు కోర్టుకి వెళ్ళగలిగాను, పోలీసు డీజీపీని కలుస్తున్నాను, సిపి గారిని కలుస్తున్నాను, సజ్జనార్ గారిని. కానీ సామాన్యుల పరిస్థితి ఏంటి? వాళ్ళు విధంగా మానసిక క్షోభ వ్యధకు గురి కావాల్సిందనా? ఇలాంటి డీప్ ఫేక్ ముఠాలు ఏవైతే ఉన్నాయో, పనిగట్టుకుని చేసే ఇలాంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో టెక్నాలజీని మంచికి వాడకుండా ఈ విధంగా చెడుకు వాడుతున్నట్టు వాళ్ళని ఒక కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. చట్ట సభల్లో ఒక ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి వాళ్ళని ఆట కట్టించాలని చెప్పి ఆయన ఈరోజు కార్యక్రమంలో కూడా ఆ విషయాన్ని ప్రస్తావించారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి పూర్తి వీడియో మీరు కూడా వినండి.
గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది. మనం చేస్తే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do their best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగనివి కూడా చేస్తారు. Thank you. I I strongly believe వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్గా.